జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. మనకి నిన్నటితోటి ఈ ప్రవేశ తరంగం పూర్తయింది. ఇప్పుడు ఆవరణ తరంగం. అయితే ఆవరణం వల్ల ఎలా దుఃఖం కలిగిందో ఇప్పుడు చెప్తున్నారు. మాతా దుఃఖం దేహదారుణం కర్మల్ ద్వేష రాగాదులన్ ద్వైతం బంద అభిమాన భాగవతులన్ ద్వైతంబు అజ్ఞానమున్ చైతన్యమును క్రమ్మే వీని విధమునన్ సంత్యక్త మార్గంబునన్ చేతో మోదముతోడ తెల్పెన్ హృత్సీతమన్ వసింపగదే. అంటే దుఃఖము చైతన్య స్వరూపమైన ఆత్మకి ఎలా ఆవరించిందో మనకి ఇక్కడ ఈ భాగంలో వివరిస్తున్నారు. శిష్యుడు అడుగుతున్నాడు, అయ్యా దుఃఖము ఆత్మకు స్వాభావికమా లేక ఆగంతుకమా? ఆగంతకమైనచో అది ఎట్లు సంభవించును? ఏమంటున్నాడంటే, గురుదేవా, ఆత్మకి దుఃఖము దాని లక్షణమా, లేకపోతే దానికి ఆత్మకే దుఃఖం ఉన్నట్లు మనకు అనిపిస్తుందా? దుఃఖం వేరు ఆత్మ వేరా, ఎలా అని అడిగాడు. అప్పుడు గురువుగారు చెప్తున్నారు, వత్స, నిర్వీకార అసంగుడైన ఆత్మ నిరతిశయానంద స్వరూపుడు. అంటే నిర్వీకార అసంగుడైన ఆత్మ అంటే ఇప్పుడు ప్రతి ఒక్క దేహమునందు ఆత్మ ఉన్నది, కానీ ఆత్మ మాత్రము నిరాకార స్వరూపమే, సర్వాన్ని గ్రహించేదే గాని అది ఏది చేసేది కాదనమాట. మరి ఇవన్నీ ఏవి చేస్తున్నాయి అంటే ఇంద్రియాలు చేస్తున్నాయి. ఈ ఆత్మ ఏ ఇంద్రియముతోటి కూడా కూడుకోదు. అందువల్ల ఏమన్నాడు? నిర్వీకార అసంగుడైన ఆత్మ అన్నాడు. అంటే వ్యష్టిగా ఉంటుందే కానీ ఈ సమిష్టి ఇంద్రియాలతో కూడుకొని అది చేసేది కాదు కదా, అది ఎప్పుడూ కూడాను ఆనంద స్వరూపమై ఉంటుంది అని చెప్పారు. ఇక వాస్తవముగా అతనికి ఏ దుఃఖములు లేవు అంటే అది ఆత్ముడనుకో, మానవుడిలో ఉన్నటువంటి ఆత్మే కాబట్టి అతనికి అన్నారనమాట. అతనికి ఏ దుఃఖములు లేవు. అజ్ఞానముచే అతడు తన యథార్థ స్వరూపమును ఎరుగక తన యందు అధ్యస్థమైన అంతఃకరణముతో, అంటే తను అజ్ఞానం వలన తన స్వస్వరూపము ఆత్మస్వరూపమే అని ఎరగలేక, అది యథార్థ స్వరూపం అనమాట. తన స్వరూపాన్ని ఎరగలేక తన యందు ఆరోపించబడిన అంతఃకరణం ఏది? మనసు, బుద్ధి, చిత్తము, అహంకారముతో. అంటే అవే నేను అనుకొని మనసు ఏం చేస్తుంది? సంకల్ప వికల్పం చేస్తుంది. బుద్ధి నిశ్చయించుద్ది, చిత్తము చింతన చేస్తుంది, మరి అహంకారము అభిమానించుద్ది. ఇక సంకల్ప వికల్పములంటే ఒక పని యందు ఈ మనసు లయింపబడినప్పుడు ఆ పని ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తుంది అనమాట. బుద్ధి ఏం చేస్తుంది? ఇది ఎన్నో రకాలైనటువంటి సంకల్పాలు చేస్తే అందులో ఒక సంకల్పాన్ని కరెక్ట్గా తీసుకుని ఇదిగో నువ్వు ఇలా చేస్తే కరెక్ట్, ఇదే నిశ్చయం అని చెప్పి బుద్ధి నిశ్చయించింది. ఇక దానికి చిత్తం ఏం చేస్తుంది? బుద్ధి నిశ్చయించిందని ఇది కరెక్టా కాదా, అవుతుందా అవదా, ఇది కరెక్టేనా, ఇలా చెయ్యొచ్చా అలా చెయ్యొచ్చా అని చింతన చేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ అహంకారం ఏం చేస్తుందంటే ఈ మూడింటిని పక్కకు తోసేసి ఇది నేనే చేశాను, ఇది నేనే చేశానని చెప్పి అభిమానిస్తూ ఉంటుంది అనమాట. అలాగా ఈ నాలుగు చేసినటువంటి పనులని నేనే చేశానని ఈ ఆత్మకి అంటించుకుంటాడు వీడు. అంటే తన యథార్థ స్వరూపం ఏంటి? నిరాకార స్వరూపమైన ఆత్ముడు తను. నేను నిరాకారుడనే, నేనేమీ చేయడం లేదు, ఇంద్రియాలు చేస్తున్నాయని ఎరగలేక తన యందు ఆరోపించుకుంటాడనమాట. అందుకనే తన యందు అధ్యస్థమైన అంతఃకరణతో సహజ తదాత్మయ సంబంధమును, అది సహజముగానే నేను నేనని దాంతో సంబంధం కల్పించుకొని, అలాగే స్థూల దేహముతో కర్మజన్య అంటే ఈ స్థూల దేహం ఎలా వచ్చింది? కర్మ వల్ల వచ్చింది. మనకి ఇప్పుడు అనుభవించవలసిన కర్మలు ఏమైనా ఉంటే దాన్ని అనుభవింపజేయడానికి ఈ స్థూల దేహం వచ్చింది. ఆ కర్మలు అనుభవించిన తర్వాత కర్మ పూర్తి అయిపోయిన తర్వాత ఈ దేహం పోద్ది. కానీ మానవుడు ఏమనుకుంటున్నాడు? మామూలుగా ఆ స్థూల దేహం ఇంద్రియాలు చేస్తే నేనే చేశాను నేనే చేశానని తన యందు లేని కర్మలని ఆత్మయందు ఆరోపించుకుంటున్నాడు అనమాట. అందుకనే స్థూల దేహముతో కర్మజన్య తదాత్మా సంబంధమును, ఎలా సంబంధం ఏంటి? స్త్రీ, పుత్ర, ధన, గృహ, రామ, క్షేత్రాది పదార్థములతో భ్రాంతిజన్యము వలన తదాత్మయ సంబంధమును కల్పించుకొని నానా దుఃఖములను అనుభవించుచున్నాడు. ఎలాగా ఈ స్థూల దేహంతో అంటే స్థూల దేహం బాంధవ్యాలేది? భార్య, పిల్లలు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు, కుటుంబాలు. ఇక్కడ ఆత్మబంధువులు ఎవరు లేరు, శరీర బాంధవ్యాలు. ఆత్మను తెలుసుకుంటే ఆత్మబంధువులు ఉంటారు. తను శరీరమే నేనని అనుకుంటున్నాడు గనక స్త్రీ అంటే తన భార్య, తనకి భార్యకి పుట్టినటువంటి పుత్రులు, అలాగే తను సంపాదించిన ధనము, అలాగే గృహరామ క్షేత్రాది పదార్థములతో అంటే ఇవి నావి, నా సొంతము అని భ్రాంతిలో ఉన్నాడు. తన సొంతమే కాదనడం లేదు, కానీ అవి ఎప్పుడు వచ్చినాయి? తాను ఎప్పుడు వచ్చాడు? తాను వచ్చిన తర్వాత 21 సంవత్సరం, 25 సంవత్సరాలు, లేదా 23 సంవత్సరాలు, ఎన్నో సంవత్సరాలు అయిన తర్వాత వివాహం జరిగిన తర్వాత తన భార్య, తన పుత్రులు, తనకు సంపదలు అవన్నీ వచ్చినాయి. కానీ తనేమనుకుంటున్నాడు భ్రాంతి వలన? ఇవి ఎప్పుడో వచ్చినట్లుగా, ఇవి పోతే మనసు విలవిల్లాడిపోయి ఎంతో బాధతోటి దుఃఖం తెచ్చుకుంటున్నాడు అనమాట. యథార్థ జ్ఞానం ఏంటి?
నేను ఎప్పుడు వచ్చాను, ఇవి ఎప్పుడు వచ్చాయి, ఇవి కర్మ సంబంధం వలన ఈ పుత్రులు కానీ భార్య కానీ మధ్యలో వచ్చారు, ఈ ధనం కానీ నేను పుట్టినప్పుడు ఏమీ తీసుకురాలేదు కదా, ఇవి మధ్యలో వచ్చినాయి మధ్యలో పోయినాయి అని అనుకోలేక ఆ వచ్చినప్పుడు సంతోషించి పోయినప్పుడు దుఃఖిస్తూ ఉన్నాడు. ఎందువలన? ఈ శరీరమే నేను అని అనుకోవడం వలన. అందువల్ల ఏంటంటే ఈ స్థూల శరీరంతో ఈ భ్రాంతి జన్యాన్ని కల్పించుకొని ఈ కర్మబంధాన్ని తగిలించుకొని దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. ఈ దుఃఖాలు ఎలా ఉన్నాయి? ఆధ్యాత్మికమని ఒక దుఃఖము, ఆది భౌతికమని, ఆది దైవికమని మూడు రకాలుగా ఉంది ఆ దుఃఖము. ఇక భార్య పిల్లల మీద లేకపోతే ఇతరత్రా వస్తువుల మీద ధనధాన్యాల మీద మోహం పెంచుకొని అది కలిసి వచ్చినప్పుడేమో సంతోషించుతూ అది పోయినప్పుడేమో దుఃఖిస్తూ ఉన్నాడు గనక అది ఆధ్యాత్మికము, అంటే మానసిక దుఃఖము. ఇక రెండోది స్థూల శరీరానికి ఎలా వస్తుందంటే వాతమని, పైత్యమని, అదే శ్లేష్మమని, అలాగా అనేక రకాలైనటువంటి జ్వరాది విష పదార్థాల వల్ల కలిగేవి మరి కొన్ని రుగ్మతలు శరీరానికి కలుగుతున్నాయి. అది ఈ మానసిక దుఃఖం. ఇదేమో తన శరీరమే నేను అనుకోవడం వల్ల కలిగినటువంటి ఈ శరీరానికి కలిగినటువంటి రుగ్మతలు అనమాట. తాను నేను అనుకోవడం వల్ల దాన్ని చూసి భయపడుతూ ఉన్నాడు. మనసు కూడా మోహం చెందడం వల్ల నాది నేను అనుకోవడం వల్ల దానికి దుఃఖం కలుగుతుంది. ఈ శరీరం నేనే అనుకోవడం వల్ల దీనికి దుఃఖం కలుగుతుంది. ఇక మూడో దుఃఖం ఏంటంటే పులి వలన, అలాగే సర్పం అంటే పాము, తేలు, శత్రు అంటే ఈ మనసు వలన బంధించుకున్నటువంటి శత్రువులు కానీ మిత్రువులు కానీ, ఇక దొంగలు కానీ ఇతరత్రా ప్రాణుల వల్ల కలిగేది ఆది భౌతికమైనటువంటి దుఃఖము. అంటే ఈ మూడిట్ల వల్ల శరీరమే నేను అనుకోవడం వల్ల దానికి వచ్చే రుగ్మతలు కూడా, అలాగే భార్య పిల్లలకు వచ్చినటువంటివి కూడా నావే నేనే అనుకోవడం వల్ల మేదేసుకోవడం వల్ల దానికి దుఃఖం కలుగుతుంది. ఇక మానసికంగా మోహంతో ఉండడం వల్ల అది మంచి జరిగితేనేమో సంతోషం, చెడు జరిగితే దుఃఖం, ఆ రకంగా అదొక దుఃఖం. అలాగే ఈ సర్పము, ఈ తేలు ఇవన్నీ కూడా వాటిని చూసి వాటికన్నా గొప్పవాడిని అంటే ఆత్మజ్ఞానాన్ని ఎరిగినప్పుడు ఇవన్నీ నా కిందవే, నేనే పైవాడిని, అవి నన్నేం చేస్తాయి అనే జ్ఞానం లేకపోవడం వల్ల, విచక్షణ జ్ఞానం లేకపోవడం వల్ల అవి నాకన్నా గొప్పవనుకుని వాటికి భయపడి ఈ మనిషి ఆ మోహంతో వాటి వల్ల దుఃఖం పొందుతున్నాడు. అంటే ఆత్మజ్ఞానం తెలుసుకుంటే దుఃఖం పొందరా అంటే అది కుట్టినప్పుడు ఎవరికన్నా దుఃఖం కలుగుద్ది. కాకపోతే ఈ విచారణ వలన దానికి భయము భీతి చెందడు. అంటే ఇక్కడ తన స్వరూప జ్ఞానం తెలుసుకోకపోవడం వల్ల అడుగడుగున భయ దుఃఖాదులతోటే బతుకుతున్నాడు. మరి వీటిని ఈ దుఃఖాలను విడిపిస్తే మరణ భయం అనేది ఉండదు. ఎందుకంటే శరీరం నశిస్తుంది కానీ ఆత్మ నశించట్లేదని సంపూర్ణ జ్ఞానం తనకు తెలిసినప్పుడు దేనికి భయపడడు అనమాట. అలాగ ఈ మూడు దుఃఖాలతోటి ఈ సతమతం అవుతూ ఈ జీవితాన్ని ఇలాగా ఈడుస్తున్నాడు. అందుకని ఏమన్నాడు, ఈ త్రివిధ దుఃఖములు ఆత్మకు ఆగంతకములే, కానీ ఆత్మకు కావు ఇవి. ఆత్మకి ఈ ఆత్మని దుఃఖాలు ఏమీ చేయలేవు. అందుకనే ఆత్మజ్ఞానం తెలుసుకుంటే ఈ దుఃఖాలన్నీ నశిస్తాయి. కానీ స్వాభావికములు కావు. ఆత్మకి స్వచ్ఛందంగా తన లక్షణాలు ఏమీ కావు, ఇవి ఆత్మ లక్షణాలు కావు. ఇవి స్థూల దేహమే నేననుకొని ఆ భయముతోటి తను తెచ్చుకున్నటువంటి దుఃఖాలు అనమాట. అందుకని ఒకవేళ ఇవన్నీ ఆత్మకి స్వాభావికములని చెప్పావే అనుకో, వాటి నివృత్తి కొరకు ప్రయత్నించవలసిన పని లేదు. ఇవి ఆత్మకు స్వాభావికంగానే అంటే స్వాభావికంగానే ఆత్మ లక్షణాలు ఇవన్నీ ఆత్మతో వస్తున్నాయి, ఈ దుఃఖాలన్నీ ఆత్మకే కలిగి ఉన్నాయి అని అనుకున్నాం అనుకో, అప్పుడు మనం బయట ఉన్నటువంటి ఔషధ సేవనంతో జ్వరాది ఇది రోగాలు కానీ, అలాగే మరి ఈ సర్పము కుట్టినా తేలు కుట్టినా దీనికి కానీ, అలాగే మానసికంగా వచ్చినటువంటి దుఃఖానికి గాను మనము ఏ ఔషధ సేవనం లేకోకుండా అవంతా అవే పోతాయి. ఎలా పోతాయి? ఆత్మలక్షణం అనుకో, ఆత్మ ఉన్నంత వరకు ఉంటానే ఉంటాయి. మనం ఏ ఔషధ సేవనం చేసినప్పటికీ అది నివృత్తి అవదు. అందుకనే ఒకవేళ ఆత్మకే అనుకున్నామనుకో, మనం దీనికి ఏముందో మాకో వేసి దీన్ని నివృత్తి చేయవలసిన అవసరం లేదు అని చెప్తున్నారు. ఇక ప్రపంచమున అందరూ దుఃఖ నివృత్తికి అంటే దుఃఖం అక్కర్లేదు, ప్రతి ఒక్కడు కూడా నాకు దుఃఖం అక్కర్లేదు, సుఖమే కావాలని ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రయత్నిస్తున్నారు, కానీ దేని పొందితే సుఖం కలుగుతుంది, దేన్ని విడిస్తే అంటే దేన్ని ఆచరిస్తే దుఃఖం పోతుందనే జ్ఞానం తెలియడం లేదు. వీళ్ళేం చేస్తున్నారు? ధనము వల్ల, భార్య బిడ్డల వల్ల, ఈ సంపాదన వల్లే సుఖం కలుగుతుందని ఆ విచక్షణ జ్ఞానం లేక ఇంకా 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 సంపాదన సంపాదన పరుగులెడుతూ వాటి వల్ల వచ్చే దుఃఖాలు అనుభవిస్తూ వాటిలో కొట్టుకుని పోతున్నారు. అందువల్ల ఏమంటున్నాడు, సుఖప్రాప్తికి ప్రయత్నిస్తున్నారు. దుఃఖము ఆత్మకే స్వాభావికమయ్యింది అని అనుకున్నాం అనుకో, అది ఆత్మస్వరూపము కంటే భిన్నముగా ఉండదు. ఇప్పుడేది ఆత్మ ఎప్పుడూ నిరతశయానంద స్వరూపుడు, ఎప్పుడూ నిరతము ఆనంద స్వరూపంతోనే ఉంటుంది. దుఃఖము ఎప్పుడు కూడాను ఈడేమంటాడంటే నేను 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 అనుకుంటూ ఉంటాడు ఆత్ముడు. అయితే వాడు ఏమంటున్నాడు, మనసుకు బాధ కలిగినప్పుడు నాకు ఏడుపు వస్తుంది అంటున్నాడు, నాకు దుఃఖం కలుగుతుంది అంటున్నాడు. అంతేకాని నేను దుఃఖం అంటలేదు అక్కడ, నాకు దుఃఖం వస్తుంది అంటే దుఃఖం వస్తుందని కూడా గ్రహించగలుగుతున్నాడు. అంటే ఆ దుఃఖము ముందల ఆత్మ ఉంది, ఆత్మ ఉన్న తర్వాత వేరుగా దుఃఖం వచ్చింది. అందుకనే ఈ దుఃఖము ఆత్మది కాదు, ఆత్మకి వేరుగా ఉంది. అందువల్ల ఏమంటున్నాడంటే ఒకవేళ దుఃఖం ఉందని ఒప్పుకున్నాం అనుకో, ఇది ఆత్మకు వేరేగా భిన్నంగా ఉండదంటే నాకు దుఃఖం వస్తుందని తెలుసుకోలేడు కదా, నేనే దుఃఖం అనుకుంటాడు. అది ఆత్మస్వరూపం ఉన్నంత వరకు అది కూడా ఉంటుంది. ఇక ఆత్మస్వరూప నాశముతోనే అది నశింపవలేను. ఆత్మ నశించేది కాదు. ఆత్మ ఎప్పుడు కూడాను అది నిరంజనమై, నిర్వీకారమై, నిరాకారమై, అచలమై అలరారుతూ ఉంది. దానికి జనన మరణాలు లేవు. దేనికి జనన మరణాలు ఉన్నాయంటే ఈ స్థూల దేహానికే జనన మరణాలు ఉన్నాయి. అలాంటి స్థూల దేహాన్ని మరణిస్తుంది, వస్తుంది, పోతుందని తెలియక ఈ స్థూల దేహమే నేను అని అనుకోవడం వల్ల, ఈ భార్య పిల్లల వల్ల, ధన కనక వస్తు వాహనాల వల్ల కలిగే రుగ్మతలు కానీ, దానికి వచ్చే సుఖము కానీ, దానికి వచ్చే దుఃఖము కానీ ఆయన్ని నావే అని మీదేసుకుంటున్నాడు కనుక అది ఈ దీంతో వచ్చి దీంతో పోతుంది శరీరంతో. కానీ ఆత్మ ఎప్పుడు కూడాను శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఇంకొక శరీరాన్ని పొందుతుందే తప్ప దానికి నశింపు లేదనమాట. అందుకే ఏమన్నాడు, ఆత్మస్వరూప నాశనముతోనే అది నశింపాలి దుఃఖం, కానీ నశించడం లేదు. అగ్ని అంటే అది నశించకపోవడం వల్లే మళ్ళీ మరణించిన తర్వాత మళ్ళీ జన్మ వస్తుంది అలా అనమాట. అగ్ని కృష్ణత్వము అంటే అగ్నికి ఉష్ణత్వము అంటే వేడి స్వభావం. అంటే అగ్నికి ఏంటి మన దాని లక్ష్యం ఏంటి, కాల్చే గుణం ఉంది కనుక వేడి ఉష్ణత్వము అంటారు, దాని స్వభావం. కనుక అగ్ని ఉన్నంత వరకు ఉష్ణత్వం ఉండును, అగ్ని ఉన్నంత వరకు దాని వేడి ఉంటుంది. ఇది సర్వ అనుభవ సిద్ధమే కదా అని శిష్యుడికి చెప్తున్నాడు అనమాట గురువుగారు. అగ్ని ఉన్నంత మట్టుకు ఇది ఉంటూనే ఉంది కదా, అది నీకు అనుభవానికి అందుతుంది కదా, ఇది సహజంగానే ప్రతి ఒక్కరికి అనుభవమే అని అన్నాడు. అయితే శిష్యుడు అంటున్నాడు, అయ్యా అగ్నికి స్వాభావికమైన ఉష్ణత్వము మణి మంత్ర ఔషధులచే నశించి శీతలత్వము కలుగునట్లు దుఃఖం ఆత్మకు స్వాభావికమని అంగీకరించినప్పటికీ ఉత్కృష్ట కర్మోపాసనలచే దుఃఖనాశమును సుఖ ఆవిర్భావమును కలుగునని చెప్పిన దోషమేమిటి? ఏమంటున్నాడు, ఇప్పుడు ఆ అగ్నిలో పడి మన ఒంటి మీద పడినప్పుడు అది కాలింది అనుకోండి, ఆ కాలిన దానికి మణి మంత్ర ఔషధాలు అంటే ఆ మందు తీసుకొచ్చి వేసినప్పుడు శీతలత్వం అంటే చల్లగా అనిపిస్తుంది కదా. అలాగే మనం ఇప్పుడు దుఃఖము ఆత్మకు స్వాభావికమే అని అంగీకరించి, అంటే ఆ ఆత్మకి దుఃఖం స్వాభావికం కాదు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు శిష్యుడు? అగ్నికి వేడిగున్నట్లుగా ఆత్మకి దుఃఖం ఉందని ఒప్పుకొని అప్పటికి ఒకవేళ ఉత్కృష్టమైన కర్మోపాసనలు చేయంటే యజ్ఞాలు, యాగాదులు, అదే అలాగే వ్రతాలు, నోములు ఇలాంటివన్నీ చేస్తాం కదా. అలాంటి కర్మలు చేసి దుఃఖాన్ని నశింపు చేసుకోవచ్చు కదా, అలాగా సుఖాన్ని పొందవచ్చు కదా అని చెబితే తప్పేమిటి అని అడిగాడు అనమాట శిష్యుడు. సరే, ఈ వీడియో లాంగ్ అయిపోతుంది. ఈ భాగం ఇంతటితో ముగించి మళ్ళా రేపటి భాగంలో.